ఏ ఒక్కరిని విడిచిపెట్టడు ఆయన. నీ స్థితి ఏమిటో క్షుణ్ణంగా తెలుసుకున్నాడు. నీతో సూటిగా మాట్లాడిన రాత్రి రాత్రి నీ ఇంట్లో ఏముంది ఇప్పుడు? నీవు దాచింది ఏమిటి? నీ వ్యక్తిగత జీవితం ఈ రోజున ఎలా ఉంది? Thank you master. నీ తీర్మానాన్ని ఎదురు చూస్తున్న ప్రభు వాక్యానికి నీళ్లు కట్టే స్థితిని కలుగ చేస్తాడు. వేరుపారి నువ్వు ఫలిస్తావు. నీ పిల్లలు నీ బల్ల చుట్టూ ఒలివ మొక్కలై వర్ధిల్లుతారు. పిల్లలు అర్థాంతంగా జీవితం నాశనం అవటం నువ్వు చూడవు. నీ పిల్లల పిల్లల్ని నువ్వు చూస్తావు. దీర్ఘాయుష్యు నీకు హిజ్కియాకి కలుగు చేసినట్టు ఆయన కలుగు చేస్తాడు. దీర్ఘాయుష్యు నీకు కలుగుతుంది. నీ జీవితంలో శేషించిన ఆయుష్ మరలా నీకు అనుగ్రహించబడుతుంది. కోల్పోయిన ఆరోగ్యాన్ని మరలా పొందుతావు. నీ కన్నీరు మున్నీరుగా ఉన్న జీవితంలో నీవు ఆనందముతో గంతులు వేస్తావు. ఓ కాడా బాబా షా బాబా లా లా బా కాతియాలా షకా బాబా. Say the power of Jesus. Jesus of Nazareth. అపవిత్రతకి చోటివ్వకు, అపవిత్రతతో రాజీ పడకు, అక్రమాలతో చేయి కలపకు. కామ క్రోధ మద మత్సరాలకి అతీతుడువై పరిశుద్ధ అలంకారముతో ఆయనను ఆరాధించు. బాలా శాఖ బాబా లామా శాఖ బాల కాతియా బారా మా షెబీ కమాతియా నా షమా.